Pushpa సినిమాతో గ్లోబల్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు Allu Arjun. ఈ సినిమాతో Allu Arjun దేశవ్యాప్తంగానే కాకుండా రష్యా, జపాన్, చైనా వంటి దేశాలతో పాటు చివరికి పాకిస్తాన్లో కూడా అభిమానులు ఏర్పడ్డారు. అక్కడ కూడా ఈ సినిమా విజయ పతాకం ఎగరవేసింది. దాంతో పుష్ప సీక్వెల్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్నారు. పుష్ప టూ మరికొద్ది రోజుల్లోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇటీవలే Germany లో జరిగిన ప్రతిష్టాత్మక బెర్లిన్ ఫెస్టివల్లో Tollywood star hero Allu Arjun పాల్గొన్నారు. ఈ క్రమంలో ఆయన పుష్ప సినిమా గురించి ఓ కొత్త అప్డేట్ను అందించారు. అదేంటంటే Pushpa three movie. Pushpa టూతో పాటు పార్ట్ త్రీ కూడా రాబోతున్నట్లు సమాచారం. తాజాగా బెర్లిన్లో జరుగుతున్న ఫిలిం ఫెస్టివల్కి హాజరైన Allu Arjun ఈ ఫ్రాంచైజ్ మూవీ గురించి ఓ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. బెర్లిన్లో పుష్ప ప్రత్యేక ప్రదర్శన ఇచ్చారు. ఈ సందర్భంగా పుష్ప సినిమా గురించి Allu Arjun మాట్లాడారు. పుష్ప సినిమాను ప్రత్యేకంగా ఆ ఫెస్టివల్లో ప్రదర్శిస్తుండడంతో దానిని అక్కడి ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలని ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నానని తెలిపారు. ఈ సందర్భంగా పుష్ప త్రీ గురించి Allu Arjun మాట్లాడారు. పుష్ప త్రీ సినిమా ఖచ్చితంగా ఉండొచ్చని ఐకాన్ స్టార్ అన్నారు. దానికి సంబంధించి మాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయని Allu Arjun తెలిపారు. ఇక పుష్ప సినిమాని ఫ్రాంచైజీలుగా మార్చాలని అనుకుంటున్నట్లు ఆయన తెలిపారు. దీనితో పుష్ప త్రీ ఖచ్చితంగా ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం Allu Arjun చేసిన ఈ Sensational Comments కాస్త నెట్టింట్ల తెగ వైరల్ అవుతున్నాయి.